హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కనుమ రోజు అనమాట. ఇంకా కనుమ రోజు అయితే ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోతూ ఉన్నాం. ఇంకా లేవడం, ఇంకా నైటు ఇంకా వడ్డించడం అవి ఇవి చేయడం వల్ల కొద్దిగా లేట్గా లేచినాం అన్నమాట. ఇంకా లేట్గా లేసేట్లా కొద్దిగా పని అయితే తీరలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నీళ్ళు పెట్టుకున్నాం అనమాట. కట్టెల పొయ్యి మీద వాటర్ నానబెట్టేసిండు, నాన్నగారు పెద్దక్క పెట్టింది. ఇంకా అక్కడైతే వాటర్ పెట్టేసుకుని అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా తర్వాత ఉప్మా అయితే చేసింది అనమాట అక్క అయితే. ఉప్మా వేసినాక ఇంకా నైట్ సూప్ ఉండే, మటన్ సూపు. ఇంకా సూపు పోసుకుని అయితే ఉప్మా అయితే తినేసినాం అనమాట. మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి ఉప్మా అయితే తినేసినాం. ఇంకా అక్కడైతే ఉప్మా అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. మంచిగా క్యారెట్ టమాటా అవన్నీ వేసి చేసిళ్ళు ఉప్మా అయితే. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయినాక టిఫిన్ని తినే వరకే 10 అయిందనమాట. కరెక్ట్ 10కి అయితే తినేసినాం అనమాట ఉప్మా అయితే. అందరం ఇంకా చాలామంది ఉన్నాం కదా, అందరం ఫ్రెష్ అయ్యే వరకే 10 అయింది. ఆ 10ంటికి ఉప్మా చేసింది అనమాట అక్క అయితే దందన. ఇంకా ఉప్మా చేసేసింది. ఇంకా మేమైతే అందరం కలిసి ఇంకా అక్కడ కూర్చొని ఉప్మా అయితే తింటా ఉన్నాం అన్నమాట. పిల్లలకి వేసి ఇచ్చిన ఇంకా మటన్ వండుకుంటే మటన్ ఉంటే ఇంకా మటన్ కూడా ఉప్మాలో వేసుకొని ఇంకా తినేసినాం అనమాట. అందరికైతే.
అనేది ఇస్తాను పూత అయితే.
ఇప్పుడైతే నిన్న తీస్తాను.
శంకలాసన
జగ్గేది ఏంటది?
అందుకే డొంగలు కట్టేసి.
వాటర్ అంటే కాదు, వైట్ వాటర్.
వైట్.
ఒకటే.
వాటర్ అంటే నాకు నీకు దగ్గర తెచ్చుకో.
తినరు తినరు, ఖరాబ్ అయితే మళ్ళీ ఉంటాయి.
నాకు కూడా.
తినేటోళ్ళు ఇంకిద్దరు.
ఓ, నాకు కూడా.
మళ్ళీ వేసారు గంట గంట అవుతుంది.
ఒంటి గంట ఏంది? నైట్ అవుతుంది లేపుడికే. పులుసద్దా?
మరి నేను కమ్మలే పెట్టుకోలే. ప్లాస్టిక్.
పిల్లి మొత్తం తిన్నది.
నైట్ తిన్నా అది.
ఏంటిది అది?
పిల్లులు.
పిల్ల.
పట్టుకట్టుకున్న పిల్లులు.
ఎలా?
వెయ్యాలి కదా.
ఎవరు వాళ్ళు వేసుకోవాలి?
అయ్యో.
ఏం కట్టమవుతుందా మీ డాడీకి?
ఎలా కింద?
కూర అట.
కందికే ఇద్దరు అడ్డం పడ్డావు. ఓ అమ్మాయి బయట పడ్డది.
మీ ఇద్దరు వాళ్ళే రాజా.
గవ్వని తెచ్చిపెట్టింది. చామంతి పూలు కూడా తెచ్చిపెట్టింది.
పెట్టుకున్నాం, నిన్న పెట్టుకోపోతిరి అని తెచ్చింది.
పెట్టుకోలేను. ఇల్లే పువ్వులు ఉన్నాయి అవి.
కర్రీ ఏమైనా కొంచెం
నిన్నటి. ఏంటిది?
క్వశ్చనాలుగా పడే.
భోజనాలు అయితేనే బలం ఉంటుంది. నాకేముంటుంది కొందరు.
లాస్ట్ తలకాయ బొక్క. ఆ? ఇంకా
అసలు పడితే ఆరం కొనాలి, అన్న బండికి పెట్టాలి.
ఎందుకు?
గి పువ్వులు టీయా, గి పువ్వులు టీ, ఈ పువ్వులు ఇవి కాదు.
కొబ్బరి.
అరే
నేను చెస్ ఆడతాను. దాక్క.
ఈ స్పీడ్ పెడితే బండికి అట్లా పెడితే ఐస్ క్రీమ్.
ఈ మొన్న నేను తీసుకొచ్చిన పువ్వులే.
ఐస్ క్రీమ్ పెడితే ఆరనాది పీక్ వస్తుంది.
ఏ రోజు పువ్వు అబ్బా, ఎంత బాగున్నదిరా.
రోజు బాగుండకపోతే.
ఏమో, బాగానే ఉంటుంది.
చామంతి పూలు కూడా మంచిగా ఉన్నాయి.
ఉసిరి చెట్టుకు నీళ్ళు పోసినానే.
ఎన్ని పోయా ఉల్లిగడ్డలు?
చిన్న చిన్నగానే ఉంది. అవ్వా, అయ్యో తిప్పు లేకపోతే.
మన చెట్టుకు నీళ్ళు పోసిళ్ళు.
పోతా ఎవరికైనా చెప్తా.
మల్లెపూలు మంచిగున్నాయా చూడు, నీ ఎవ్వరు పెట్టుకోలే నిన్న వీళ్ళే అల్లి మొన్న.
దానికి సుత్తదన్నీ పెట్టుకుంటావా?
నేను పెట్టుకుంటావు చామంతి పువ్వు. ఇంకా తర్వాత అయితే ఇంక అక్కడైతే ఉప్మా అయితే తినేసినాం కదా. ఇంకా తర్వాత అయితే అక్క అయితే మళ్ళీ తలకాయ బొక్క కొట్టింది కదా బావ అయితే, ఇంకా అక్కడైతే కొడతా ఉన్నాడు కదా, ఆ వీటిలోకి అయితే ఆనియన్ కట్ చేస్తూ ఉంది. ఇంకా తర్వాత అయితే నిన్న పూలు పెట్టుకోవడం మర్చిపోయినాం అనమాట. ఇంకా ఆ పూలు అయితే తీసుకొచ్చింది అక్క, ఫ్రిడ్జ్లో ఉన్న పువ్వులు అయితే ఇంకా అన్నీ ఇంకా మనిషికి కట్ చేసుకొని పెట్టేసుకున్నాం అన్నమాట. పెట్టేసుకున్నాక ఇంకా తర్వాత తలకాయ కొడతా ఉండు కదా మటన్ది, ఇంకా అందులో బ్రెయిన్ వచ్చింది. ఇంకా బ్రెయిన్ అయితే అంటే అన్నిటికీ వస్తుంది బ్రెయిన్. ఇంకెప్పుడు బ్రెయిన్ ఉన్నా మేమే ఫ్రై చేసుకుంటాం అన్నమాట. చిన్నది ఆ బ్రెయిన్ అయితే ఇంకా మనిషి కొద్దిగా తినేస్తాం.
ఏం చేస్తున్నావు?
బ్రెయిన్ ఫ్రై, బ్రెయిన్ ఫ్రై అక్కడ చూపెట్టు.
ఏంటి?
బ్రెయిన్ ఫ్రై,
ఇది బ్రెయిన్.
ఫ్రై సూపర్ ఉంటుంది.
ఇప్పుడే స్టార్ట్ చేసిన నేను.
ఎప్పుడు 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 కట్ చేసినా మేమే ఫ్రై చేసుకుంటాం. బ్రెయిన్ సూపర్ ఉంటుంది, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఈ బ్రెయిన్ వేసుకుందాం ఇందులో.
వాలీబాల్ ఆడతాను వాళ్ళకు కూడా అది కొనుక్కుంది.
బ్రెయిన్.
ఇలా బొక్క కూడా వేసిండు. ఇది కాదు, అది కొద్దిగా వేగాలి మంచిగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి దీన్ని. కొద్దిగా ఫ్రై కావాలి, అప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి మనం. ఇట్లా మర్రేసుకుంటూ
అందులో ఏమైనా అంటారు పోతుంది.
మంచిగా ఎగ్ ఫ్రై అయినట్టు మంచిగా ఉంటుంది. కొద్దిగా ఉడికినాక దీన్ని కట్ చేయాలి.
పడేమన్నా.
గవ్వి తీపోతుంది.
మంచిగా ఫ్రై కానివ్వాలి దీన్ని. ఫ్రై అయినాక కట్ చేద్దాం, చిన్న చిన్న ముక్కలు కట్ చేద్దాం.